నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం సిద్ధాపురం అనే గ్రామంలో ఉన్నామండి. సిద్ధాపురం అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది కొల్లేరు, కొల్లేటి తీరగ్రామం ఇది. అయితే ఇక్కడున్న డ్వాక్రా మహిళలు వినూత్న ప్రయోగమే చేశారని చెప్పాలి. ఇప్పుడు వరకు పట్టణాల్లో చెత్త పోగొడిపోవడంతో ఎక్కడికక్కడ వాటిని తడి చెత్త, పొడి చెత్త అంటూ వాటిని వర్మీ కంపోస్ట్గా తయారు చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఆచరణలో విజయవంతమైన సందర్భం చాలా తక్కువే. చాలా చోట్ల చేయలేక, చేయడానికి సరిపడా అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఎవరూ ముందుకు రాకపోవటం, ఇవన్నీ కూడా కారణాలుగా కనిపిస్తున్నాయి. అయితే ఈ కొల్లేటి తీర గ్రామ ప్రజలైతే, డ్వాక్రా మహిళలైతే ఇక్కడ ఒక టీం ఏదైతే డిఆర్డిఏ ఆధ్వర్యంలో వీళ్ళు మంచి ప్రయోగానికి తెరతీశారు. సాధారణంగా కాలువల్లోని అలాగే డ్రైన్స్లో ఈ కొల్లేటి తీర ప్రాంతంలో ఎక్కువగా గుర్రపుడెక్క ఆ కాలువల నిండా పట్టేయటం వల్ల ఈ మధ్యకాలంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే నీరు ముందుకు పోకపోవటం, ఇవన్నీ చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఈ సమస్యలు దృష్టిలో పెట్టుకుని ఇదిగో చూడవచ్చు, మనకి ఇక్కడ ఈ పోస్టర్లో కూడా గుర్రపుడెక్క ఉన్న ప్రాంతాన్ని వేశారు. వీరంతా కూడా ఒక ప్రయోగానికైతే తెరతీశారని చెప్పాలి. ఏంటంటే గుర్రపు డెక్కను తీసుకుని చెత్త కాకుండా గుర్రపు డెక్కను తీసుకుని మనం చూడవచ్చు. ఈ పైన ఇగో గుర్రపు డెక్క, అది మెయిన్ కాలువలో ఉన్నది. ఇదేమో ఇదిగో వీరు ఇలా సపరేట్ చేస్తున్నారు మహిళలంతా కూడా. ఇలా సపరేట్ చేసి దీన్ని ఇదిగో ఈ కుండీల్లోకి తీసుకొస్తారనమాట. ఈ కుండీల్లో నిల్వ ఉంచుతారు. ఈ కుండీల్లో నిల్వ ఉంచి దీని అంతా కూడా పూర్తిగా ఇదిగో ఇట్లాగా ఈ చెత్త రూపంగా ఇందులో నిల్వ ఉంచేస్తారండి. ఇలా సపరేట్ చేస్తారు. దేనికది సపరేట్ చేసి మహిళలంతా కలిపి దీన్ని కుండీల్లో నిల్వ ఉంచి దీన్ని వర్మీ కంపోస్ట్గా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇన్ని ప్రాసెస్లు అయిన తర్వాత ఇదిగో వర్మీ కంపోస్ట్ తయారైందండి. తయారైన తర్వాత బ్యాగులు తయారవుతున్నాయి. బ్యాగులు తయారవుతాం. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియము, అలాగే కాల్షియము మూడు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఎంతెంత పర్సెంటేజ్ ఉన్నాయనేది కూడా వీళ్ళు ఇవ్వటం జరిగింది. నైట్రోజన్ 2.2%, 1% ఇది, 2.50% ఏమో ఇది, 3.9% ఏమో ఉన్నాయి, కాల్షియం ఉన్నాయి. ఇలాగా దీన్ని సమకూర్చి ఇదే విభాగాన్ని మీకు ఎలా వస్తుందనేది కూడా ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. అదిగో అటువైపు నుంచి ఆ కాలువలో ఉన్న ప్రాంతం నుంచి ఈ గుర్రపు డెక్కను తీసుకొచ్చి అదిగో ఆ ట్యాంక్లో వేస్తారండి. ఆ ట్యాంక్లో వేస్తే, ఎందుకంటే ఇక్కడ సపరేట్ చేసిన తర్వాత ట్యాంక్లో వేస్తారు, దగ్గరికి వెళ్ళి ఆ ట్యాంక్లో వేస్తారు. ఆ ట్యాంక్లో వేసి ఆ ట్యాంకుల నుంచి ఇదిగో ఈ ట్యాంకుల్లోకి తీసుకురావటం, వీటిని సపరేట్ సపరేట్గా చేయటం ఇవన్నీ చేస్తారు. ఆ పైన కాళ్ళు కనిపిస్తున్నాయి చూసారా, అవి గుర్రపు డెక్క ఆకులు తీసేగా మిగిలిన కాళ్ళండి అవి. ఆకులు వాటిని కూడా వేరే వాటికి ఉపయోగించడానికి వీళ్ళు ప్రయోగం చేస్తున్నారు. ఇదంతా కూడా ఆ తర్వాత కంపోస్ట్గా తయారైన తర్వాత ఈ మూటలు కట్టేస్తారండి. ఇట్లాగా వీటిని మూటలు కట్టి వీటిని పబ్లిక్కి, దీనికి ఒక రేటు పెట్టారు, ఆ రేటు ప్రకారం పబ్లిక్కి విక్రయించడం జరుగుతుంది. ఇదంతా కూడా సక్సెస్ ఫార్ములాగానే కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలోనే ఈ ప్రాంతానికి కలెక్టర్ గారు రావటం, కలెక్టర్ గారు వచ్చి ఇదంతా కూడా వీళ్ళని అప్రిషియేట్ చేసి ఇలాంటి వీరి బాటలోనే మీరు కూడా రావాలి, మరింత మంది రావాలని కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రాసెస్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి కాలంలోనూ ప్రతి డ్రైన్లో కూడా గుర్రపు డెక్క అయితే పూడిపోయింది. పూడిపోవటం వల్ల అది అనవసరంగా తీయటమే చాలా వ్యయం, ఖర్చు. ఆ ఖర్చులో సగమైన మనం ఈ విధంగా వర్మీ కంపోస్ట్ ద్వారా తయారు చేయటం, వాటిని మొక్కలకి వేరే ఇతర ఉద్యానవన పంటలకు ఇతరత్ర వాడుకోవటం వల్ల మంచి ఒక వర్మీ కంపోస్ట్ కూడా మంచిగా మనకు లభ్యమవుతుంది. ఇక్కడ డ్వాక్రా మహిళలు కూడా ప్రత్యామ్నాయ ఉపాధి కూడా లభించడం చాలా ఆనందించదగ్గ విషయం. ఇదంతా కూడా అదిగో చూడవచ్చు, స్టోర్ రూమ్, వర్మీ కంపోస్ట్ ఎరువు తయారు చేసిన ఎరువు నిల్వ ఉంచే రూమ్ అండి అది. ఆ రూమ్లో నిల్వ ఉంచుతారు. నిల్వ ఉంచి ఎవరైనా కావాలంటే వారికి చేయటం జరుగుతుంది. ఇది ఇలా జరుగుతుంది, ఇక్కడ ప్రాసెస్ అయితే ఇలా జరుగుతుంది. మరి ఈ వీరి బాటలో మరింత మహిళలు కూడా వస్తే వారు కూడా పరోక్షంగా ఆదాయం ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ గ్రామాల్లో ఇబ్బంది లేకుండా ఇంటికాడ ఉండి వారు ఈ పని చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూసారా, మూటలు కట్టారు. మూటలు కట్టి విక్రయానికి ఎవరైనా కావాలంటే ఇటు ఈ మూటలు పళంగా అక్కడ హోల్సేల్గా కావాలన్నా ఇచ్చేస్తారు, లేదా ఎవరైనా తక్కువగా పట్టుకెళ్ళి తమ ఇళ్ల పెరట్లలో వేసుకోవాలన్నా కూడా ఈ కంపోస్ట్ ఇవ్వటానికి వారు సిద్ధం చేసి ఉంచారు. ఇది తర్వాత కూడా ఈ మహిళలు వీరంతా కూడా ఎలా తయారు చేస్తున్నారు అనేది కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. గ్రామాల్లో వీరి బాటలో సిద్ధాపురం మహిళలు చేస్తున్న ఈ ప్రయోగం సక్సెస్ అయిందని చెప్పాలి. వీరి బాటలో మరింత మంది వస్తే చాలా బాగుంటుంది. మనం సిద్ధాపురంలో జరుగుతున్న ఈ గుర్రపు డెక్కతో వర్మీ కంపోస్ట్ అవన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్టు ఇంతకు ముందు నేను చూపించాను. అయితే ఇదంతటికీ కారణం ఈ సిద్ధాపురంలో ఉన్న డ్వాక్రా మహిళలు వినూత్నంగా ఆలోచించడం వల్ల వాళ్ళు ఇంత ఈ వర్మీ కంపోస్ట్ని ఈ దశ వరకు తీసుకువచ్చారు. 10 మంది దృష్టిలో, కలెక్టర్ దృష్టిలో కూడా పడేలా వారు చేశారు. ఇప్పుడు మన ముందు డ్వాక్రా సంఘం ఏదైతే సిద్ధాపురం ఉందో, సిద్ధాపురం డ్వాక్రా సంఘానికి సంబంధించి సభ్యురాలు, ఆ డ్వాక్రా సంఘం ఏదైతే ఇప్పుడు ఈ వర్మీ కంపోస్టు నడుపుతున్నారో ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరమ్మా?
నమస్తే అండి. నా పేరు సుధారాణి అండి.
సుధారాణి గారు, ఇప్పుడు సాధారణంగా మనకి పట్టణాల్లోనూ వాటిలోని వర్మీ కంపోస్ట్ తయారనేది చాలా కాలం నుంచి జరుగుతుంది. అయితే ఎక్కడ సక్సెస్ అయిన సందర్భంలో కనిపించలేదు. ఎందుకంటే పొడి చెత్త, తడి చెత్త అంటున్నారు, మనకి ప్రొద్దుటే పారిశుద్ధ్య కార్మికులు సేకరించిన దాన్ని ఇవన్నీ కూడా చేస్తున్నారు, కానీ ఎక్కడ సక్సెస్ అవ్వలేదు. మీరు ఇప్పుడు వినూత్నంగా గుర్రపు డెక్కతో చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఆలోచన అంటే సార్, ఇప్పుడు మాది డ్వాక్రా డిఆర్డిఏ అండి. డిఆర్డిఏ సంస్థ అండి. మా డిఆర్డిఏ పీడీ గారు, కలెక్టర్ గారు వెంటనే ఆదేశాలు ఇచ్చారండి. ఏంటంటే గుర్రపు డెక్క మా ఏరియాలో ఎక్కువ దొరుకుద్దండి. ఆ గుర్రపు డెక్క వేస్ట్గా పాడవకుండా మీరు ఇలాగా వర్మి కంపోస్ట్ తయారు చేయాలని చెప్పారండి. చెప్తే మేము ఏం చేసామంటే ఇంకా మా పీడీ సార్ ఆదేశాల మేరకు, ఏపీఎంసీసీ ఆదేశాల మేరకు మేము మొదలు పెట్టామండి. ఫస్ట్ అయితే భయం వేసిందండి. అయితే అందరూ చూసిన వాళ్ళు అందరూ నవ్వారండి, ఏంటి దీంతో ఏం చేస్తారు, దీంతో ఏం చేస్తారని. కానీ మా పీడీ గారు ఆదేశాలు ఏదైతే ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం స్టెప్ బై స్టెప్ చేసుకోవడం వల్ల మేము ఇంత సక్సెస్ సాధించామండి.
సాధారణంగా ఈ గుర్రపు డెక్క సేకరణ ఎలా ఉంటుంది మీకు?
సేకరణ అంటే సార్, ఇప్పుడు మా మొత్తం అంతా మాకు కాలువలే సార్. కాలువలు అయితే కాలువల నిండా ఉంటుంది. వాళ్ళు ప్రతి సంవత్సరం ఏంటంటే ఎన్జిఆర్ఎస్ పనులు చేసినప్పుడు తీసి గట్టు మీద పడేస్తారండి. గట్టు మీద పడేస్తే అది ఎండిపోతుంది, మళ్ళీ అదే వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు మా కలెక్టర్ గారు, పీడీ గారు అంటే అది వేస్ట్గా ఎలాగో పోతుంది కాబట్టి దాని ద్వారాగా చేద్దామనేసి వాళ్ళు మాకు ఆదేశాలు ఇచ్చారండి. అది ఎలాగంటే మాకు గుర్రపు డెక్క మేము ఎలా సేకరించామంటే ఎన్ఆర్జిఎస్ పనులు చేసిన వాళ్ళు పైకి పడేస్తారు కదండి, వాళ్ళని పడేయకోకుండా ఒబ్బడిగా ఒక చాటను వేయమన్నామండి. వేయమంటే వాళ్ళు వేస్తే మేము ఈ సచివాలయం ట్రాక్టర్ ఉందండి, పారిశుద్ధ్యకార ట్రాక్టర్ ఉందండి. ఆ ట్రాక్టర్ ద్వారాగా మేము మా డంపింగ్ యార్డ్ దగ్గర సేకరించుకుని దాని ద్వారాగా మేము పాడైపోకుండా చేసామండి.
అయితే నేను అనేది పచ్చి రొట్టెను తీసుకొస్తారా లేకపోతే అక్కడ కుళ్ళిపోయిన దాన్ని తీసుకొస్తారా?
పచ్చిదేనండి.
పచ్చి
అంటే చాప్ కట్టర్లో వేసి కట్ ఇలా చేయాలంటే పచ్చిది అయితేనే కటింగ్ అవుతుందండి స్పీడ్గా.
ఓకేనండి. సాధారణంగా ఒక టన్ను పొడి చెత్త, అది ఏదైతే పచ్చి చెత్త ఉందనుకోండి, తీసుకొచ్చామనుకోండి, అది మనకి కంపోస్ట్ కావాలంటే ఎంత తయారవుతుందండి?
టన్ను అయితే అది ఒక
పావు టన్ను అవుతుంది, పావు టన్ను వస్తుంది.
పావు టన్ను వస్తుందండి అంతే అండి. అది కుళ్ళి వ్యర్థం అయ్యేసరికి.
కుళ్ళు అయ్యే వరకు. మళ్ళీ సాధారణంగా ఇప్పుడు మనకి ఓళ్ళలో లభించే చెత్త కన్నా ఇది ఈజీ అంటారా?
చెత్త కన్నా ఇదే ఈజీ సార్. అంటే ఏదో ఏమేస్తారో తెలీదు, అది ఎలా వస్తుందో తెలియదండి. కానీ ఇదే ఈజీ అండి. ఇదే గమ్మున అవుతుందండి మనకు.
మీకు ఈ వర్మీ కంపోస్ట్ తయారీలో మీకు నైట్రోజన్ ఇవన్నీ వేస్తారు, కాల్షియం ఇవన్నీ కూడా కలుపుతారు కదా, ఇవన్నీ కూడా మీరు మీకు మరి ఎట్లా గవర్నమెంట్ సప్లై చేస్తున్నారు?
మేము అందులో ఏమి కలపలేదండి. బెల్లం వారం రోజులు ఒక డ్రమ్ములో వేసి ఒక 4 కేజీల బెల్లాన్ని వారం రోజులు ఫస్ట్ డ్రమ్ములో వేసి ఉంచేసామండి. డ్రమ్ములో వేసి ఉంచి ఈలోపు మేము ఈ గుర్రపు డెక్క ఇవన్నీ తీసుకుని చాప్ కట్టర్లో కటింగ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నామండి.
ఓకే,
పేడ అండి, పేడ తెచ్చుకున్నాం. ఇక్కడ మాకు వ్యవసాయ భూములు పశువులు ఉంటాయి కదండి, పేడ తెచ్చుకున్నామండి.
వ్యవసాయ భూమి
ఆ పేడ తెచ్చుకుని పేడ ఈలోపు ఇది వారం రోజులు డ్రమ్ములో ఉంచాం కదండి, దాన్ని జల్లేమండి ప్రతి లేయర్ మీద అంతే. ఇంకా అంతకుమించి ఏమీ వేయలేదండి.
లేయర్ మీద చల్లారు. ఓకే, అంటే బెల్లం ఊరబెట్టిన దాన్ని మీరు ఇట్లా చల్లారు.
జల్లాము అంతే సార్.
అది ఎన్ని రోజులు ఉంటుందని నిల్వ ఉంచాలండి?
వారం రోజులండి.
వారం రోజులు. వారం రోజులు నిల్వ వస్తే మీకు కంపోస్ట్ కింద తయారైపోతుంది.
ఆహా! ఈ కంపోస్ట్ తయారవ్వాలంటే 2 నెలలండి.
2 నెలలు.
అంటే ఒక లేయర్ పేడ, ఒక లేయర్ గుర్రపు డెక్క, ఒక లేయర్ పేడ, ఒక లేయర్ గుర్రపు డెక్క అలా మొత్తం ఫిల్ చేసేసామండి. ఫిల్ చేసిన తర్వాత దాని మీద ఈ బెల్లం నీళ్ళు, ఊరబెట్టిన నీళ్ళు చల్లామండి.
ఓకే,
చల్లితే అయి 15 ఒక 20 రోజులు ఉంచిన తర్వాత 15 రోజులకి ఒకసారి దాన్ని మళ్ళీ తిరగబెడతా ఉండాలండి.
తిరగబెట్టాలి.
తిరగబెట్టాలండి. అలాగ 3 సార్లు తిరగబెట్టామండి. 3 సార్లు కూడా ఫస్ట్ ఫిల్ చేసిన తర్వాత ఈ బెల్లం ఊరిన ఊటేసాము. తర్వాత తిరగబెట్టిన ప్రతిసారి ఈ బెల్లం ఊట వేసామండి. ఇదంతా సరిపోయిందండి.
మొత్తం ప్రాసెస్ అంతా కలిపి 2 నెలలు ఉంటుందండి.
2 నెలలు సార్. 2 నెలలు
మీకు 2 నెలలకు ఒకసారి బ్యాచ్ వస్తుందా? ఒక బ్యాచ్
అలాగే చేసుకోమన్నారండి. మొత్తం గ్రూపులన్నీ లబ్ధి పొందాలి కాబట్టి ప్రతి 2 నెలలకు ఒకసారి టీం మారమన్నారండి గ్రూపుని.
మీ 2 నెలలకు ఒకసారి అంటే ఎన్ని టన్నులు వస్తుందండి?
ఎన్ని టన్నులు అంటే సార్ అవి 10 కుండీలు వేసాం సార్.
10 కుండీలు, 2 టన్స్.
2 టన్నులు వచ్చింది.
మనకి ఇది ఏంటంటే బయటికి అమ్మకం ఎట్లా, దీని మార్కెటింగ్ ఎలా ఉంటుందండి?
మనం వేసుకునే దాన్ని బట్టి. మార్కెటింగ్ మాదంతా వ్యవసాయ భూమే కాబట్టి రైతులకి అడిగారండి.
పట్టుకెళ్తున్నారండి
ఇది ఎలా చేస్తున్నారు ఏంటి అంత ప్రాసెస్ చూసారు కదండి, ఇందులో ఎటువంటి కెమికల్స్ కలవలేదు అనేసి వాళ్ళు తీసుకెళ్తామంటున్నారండి.
ఆర్గానిక్. ఇప్పుడు ఎన్ని బ్యాచ్లు అయినాయి అంటారు?
ఒక బ్యాచ్ సార్, ఇదే ఫస్ట్ అండి.
First batch.
అది ఏప్రిల్ నెలాఖరులో మొదలు పెట్టాం సార్. ఏప్రిల్ నెలాఖరులో మొదలు పెట్టాం. మాకు జూలై 1 కల్లా వచ్చేసిందండి.
మామూలుగా ఓవరాల్గా చెప్పాలంటే మీకు ఇప్పటివరకు మీరు గుర్రపుడెక్కతో స్టార్ట్ చేయడం మీరే మొదటిసారి.
అవును సార్ అని అన్నారండి.
ఎక్కడా కూడా ఇలాంటి ప్రయోగం ఎక్కడ చేయలే. ఎందుకంటే మన ప్రాంతంలో గుర్రపు డెక్క కూడా ఎక్కువ దొరుకుతుందండి. దాంతో మీరు చేసే ఇది లాభసాటిగా పర్వాలేదు. మీ డ్వాక్రా మహిళలకి పర్వాలేదా? ఎట్లా ఉంది?
పర్వాలేదండి సార్. ఇప్పుడు మా పెట్టుబడి 80,000 వచ్చింది సార్. మేము 15 రూపాయల కాడికి అమ్ముకుంటే మాకు 50,000 మిగులుతుందండి ఖర్చు పోను.
మిగులుతుందండి.
కాకపోతే ఫస్ట్ సారి మాకు 12 రూపాయల కాడికి కేజీకి వచ్చి 12 రూపాయలు ఖర్చు అయిందండి.
ఓకే,
చాప్ కట్టరు మొత్తం అన్నీ కొనుక్కున్నాం కానీ వేయింగ్ మిషన్లు అన్నీ కొనుక్కున్నాము.
అవునండి, మీకు ఖర్చు అవుతుంది కదా, అవుతే కదండి.
అలా మాకు అంత అయింది. 12 రూపాయలకి అమ్ముకుంటే ఇప్పుడు మాకు 50,000 మిగులుతుంది.
అంటే ఇది కూడా ఏంటంటే మీకు అన్ని గ్రూపులకి కలవాలి కాబట్టి ఒక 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 బ్యాచ్ ఒకరు, ఒక బ్యాచ్ ఒకరు అట్లా విడదీయమన్నారు.
అలా చేసుకోమన్నారండి.
అలా కాకపోయినా మీరు ఇప్పుడు ఎవరైనా ప్రైవేట్గా చేసుకునే వాళ్ళు కూడా లాభసాటిగానే ఉంటుంది.
ఉంటుంది సార్, ఉంటుందండి.
ఎందుకంటే మన గుర్రపు డెక్క ఎక్కువ దొరుకుతుంది కదండి,
గుర్రపు డెక్క ఫ్రీగా వస్తుంది కాబట్టి సార్ అదైతే అది పేడ కొంటామండి, బెల్లం కొనేదంతా మనుషులు లేబర్ ఖర్చు అవుతుందండి.
చేసుకోవచ్చు, పర్వాలేదు. పేడ బెల్లం అయితే కొనుక్కోవాలి, లేబర్ ఖర్చు కొను.
అవునండి.
మీ గ్రూప్ సభ్యులు ఎంతమంది ఉన్నారండి?
10 మంది అండి.
10 మంది సభ్యులు. 10 మంది, 10 మంది మీది
అది మాది ఆకివీడు మండలంలో ఆదర్శ సిద్ధాపురం గ్రామ సంఘం అండి. ఆదర్శ సిద్ధాపురం గ్రామ సంఘంలో దుర్గా ఎస్హెచ్జి అండి మాది. మేము 10 మంది పని చేసుకున్నాం.
పని చేసుకున్నాం.
అంటే ఆడవాళ్ళు చేసే పనులు కాకుండా ఇంక మగవాళ్ళు చేసే పనులు ఉంటాయి కదండి మరి, అవన్నీ ఇప్పుడు చాప్ కట్టర్తో కట్ చేసినవన్నీ కొంచెం మేము ఆడవాళ్ళు చేసుకున్నాం.
అవన్నీ మగవాళ్ళు చేస్తారు,
పేడ మోయడం, పేడ తీసుకురావడం అవన్నీ ఆడవాళ్ళు చేశారు, మగవాళ్ళు చేశారండి, మగవాళ్ళు చేశారు.
మగాళ్ళు చేశారు. మొత్తానికైతే సక్సెస్గా మీరు కలెక్టర్ ప్రశంస. కలెక్టర్ గారు ఏమన్నారండి వచ్చి?
బాగా చేశారమ్మా చెప్పగానే అర్థం చేసుకుని, ఇది ఎక్కడా చేయలేదు, చాలా చోట్ల మొదలు పెట్టాం కానీ అసలు ఎవరు చేయలేదమ్మా అని చెప్పారండి.
మొత్తానికి లాభసాటిగానే ఉంటుంది ఇది, ఇంటికాడ ఉండి చేసుకోవడానికి.
లాభమే సార్, ఇంటికాడ ఉండే వాళ్ళకి లాభమే సార్.
అదండి, చూసారుగా సుధగారు చెప్పిన మాటలు కూడా విన్నారు. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో మహిళలు కొంతమంది వ్యవసాయ కూలి పనులకు వెళ్ళలేరు, అలాంటి వారు ఇంకా ఏదో మనం వినూత్నంగా చేయాలనే ఆలోచన వాళ్ళు ఇట్లాంటి వర్మీ కంపోస్ట్ యార్డులు, వర్మీ కంపోస్ట్ లాంటి వినూత్న పద్ధతులను ఆచరించి ఈ సిద్ధాపురం మహిళలు చేపట్టిన ఈ వర్మీ కంపోస్ట్ను వారు కూడా స్ఫూర్తిగా తీసుకుంటే మరిన్ని గ్రామాల్లో మరింత మంది మహిళలు వేడినీళ్ళకి చన్నీళ్ళుగా తోడుగా ఉండటానికి ఇటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా కలిసి వస్తాయి. ఆ యోచనలో కూడా చాలామంది కలెక్టర్ ప్రోత్సాహం, డిఆర్డిఏ ప్రోత్సాహం కూడా ఇప్పుడు ఈ మహిళలకు ఉంటుందని మన సుధగారు చెప్పారు. అట్లాగే మీరు కూడా మీ గ్రామాల్లో ఇలాంటి వర్మీ కంపోస్ట్ ప్లాంట్లు తయారు చేసుకుంటే మీకు కూడా ప్రత్యామ్నాయ ఆదాయాలు ఖచ్చితంగా లభిస్తుందనేది ఇప్పుడు మనం చూస్తున్న, ప్రత్యక్షంగా చూస్తున్న దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Please subscribe.